మిత్రమా, ఒక చిన్న మాట. నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నిన్ను ఒక మనిషి నిందిస్తున్నారు అంటే దాని అర్థం నువ్వంటే వారికి నచ్చదు అని అర్థం. నీ గురించి నలుగురిలో ప్రచారం చేస్తున్నారు అంటే నీ యొక్క మంచితనాన్ని ఓర్వలేనితనము అని గుర్తించు. నువ్వు ఎదుటి మనిషి చెడు చేసినా వారి యొక్క మంచితన వారి గురించి మంచిగా ఆలోచిస్తున్నావు అంటే వారికి నిన్ను అర్థం చేసుకునేటువంటి గుణం లేదు అని ఆలోచించు. నిన్ను ఈరోజు నీ దగ్గర డబ్బు లేదు అని చులకనగా చూస్తున్నారు అంటే వారికి డబ్బు అంటే ఆశ ఉంది అని ఆలోచించు. నువ్వేంటో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అంటే వారికి నీతో అవసరం తీరిపోయింది అని ఆలోచించు. అలాంటి మనుషులని దూరంగా పెట్టు. ఆ బంధం నీకు వాళ్ళకి అవసరం లేదు, నీతో బంధం అనుకున్న వాళ్ళతో బంధాన్ని తెగేసుకో. అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు. వాళ్ళు ఎలా ఉంటారో నీకు అవసరం లేదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. ఒకరు ప్రాకులాడితే అది జీవితం కాదు, అది గుర్తుపెట్టుకో.